పక్క రైతును చూసి అదే పంటను ఒకేసారి పెద్ద మొత్తంలో సాగు చేయడం కాదు, ప్రతి రైతు మార్కెట్ డిమాండ్ను తెలుసుకోగలగాలి. అప్పుడే తాను పండించిన పంటకు సరైన ధరను రైతు పొందగలుగుతాడు. జూన్ నుంచి డిసెంబర్ వరకు మార్కెట్లో టమాటాకు మంచి ధర పలుకుతోంది. మార్కెట్ అవసరాలను గుర్తించిన అనంత రైతు వినూత్నంగా ఆలోచించి వేసవిలో చీరల పందిళ్ల కింద టమాటా సాగుకు శ్రీకారం చుట్టాడు. మండు వేసవిలోనూ పంట సాగు చేస్తూ ఔరా అనిపిస్తున్నాడు.
నిప్పులు కక్కుతున్న భానుడి ప్రకోపానికి పంటలు నిట్ట నిలువునా ఎండిపోతున్నాయి. ఈ సమయంలో పంటల సాగు చేయడమంటే కత్తిమీద సామే. అయినా ఆ రైతు వెనకడుగు వేయలేదు. మార్కెట్ డిమాండ్ను ముందుగానే గుర్తించి పంటల సాగు చేపట్టాడు. గ్రీష్మతాపం నుంచి పంటను కాపాడుకునేందుకు వినూత్నంగా ఆలోచించాడు. ఎండల నుంచి పంటను రక్షించేందుకు తనకు ఉన్న పంట పొలాన్ని చీరలతో కప్పేశాడు. పాత చీరలతో పంట పొలానికి చలువ పందిళ్లు వేసి సాగుకు శ్రీకారం చుట్టారు. anantapur జిల్లాలో టమాటా సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. గత ఏడాది జూన్ నుంచి డిసెంబర్ వరకు మార్కెట్లో ఆశించిన ధరలు రావడంతో రైతులు పెద్ద ఎత్తున లాభపడ్డారు. జనవరి నుంచి ఒక్కసారిగా ధరలు పతనమయ్యాయి. వేసవిలో ఎండలు మండిపోతూ ఉండడం, టమాటాకు ధరలు లేకపోవడంతో రైతులు పంటలను పొలాల్లోనే వదిలేశారు. తాజాగా పంటలు సాగు చేస్తే మే చివర, జూన్ మాసాల్లో మార్కెట్లో ధరలు ఉంటాయన్న అంచనాతో అన్నదాతలు టమాటా సాగుకు సమాయత్తమయ్యారు. anantapur జిల్లా మామిళ్లపల్లికి చెందిన murahari naidu తనకున్న 3 ఎకరాల పొలంలో టమాటా సాగు చేశాడు. ఎండలకు పంట నిట్ట నిలువునా ఎండిపోయింది. ఎండల నుంచి పంటను కాపాడుకోవడానికి రైతు వినూత్నంగా ఆలోచించాడు. మొదట్లో కొంత పంటకు కందికట్టెతో pandiri వేశాడు. pandiri కింద ఉన్న పంట పచ్చగా పెరగడంతో తనకున్న 3 ఎకరాలకు pandiri వేయాలని ఆలోచించాడు. కందికట్టెతో పొలాన్ని కప్పేయాలంటే కూలీలు, కందికట్టె ధర ఎక్కువగా ఉండడంతో భారంగా మారింది. anantapur నగరంలోని పాత చీరలు అమ్మేవారి వద్ద ఉన్న చీరలను తీసుకువచ్చాడు. కట్టెల సహాయంతో 3 ఎకరాల్లో చీరలతో pandiri వేశారు. ఎండ నుంచి పంటను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. నేరుగా పంటపై ఎండ పడకపోవడంతో టమాటా పచ్చగా పెరుగుతోంది. 10 రూపాయలకు ఓ చీరను తీసుకువచ్చి పొలం మొత్తానికి కప్పామని, వేసవిలో పంట సాగు చేయడానికి pandiri అవసరమని ఈ పద్ధతిని ఎంచుకున్నట్లు రైతు చెబుతున్నాడు.
మాకు 3 ఎకరాల పొలం ఉంది. పొలంలో ఫస్ట్ tomato నాటాలని tomato నాటినాము. ఎకరాకి 12,000 మొక్కతో 36,000 మొక్క పట్టింది. అది ఫస్ట్ నాటింటే అది ఎండిపోయింది. ఎండిపోయింటే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ నాటినాము. నాటింటే ఇది ఇట్లా ఎండకి నిలబడదని చెప్పేసి kandikattu కొంచెము 10 సెంట్ల దాకా kandikattu కప్పాము. దానికి ఖర్చు ఎక్కువ వస్తుంది, కూలీల ఖర్చు ఎక్కువ వస్తుంది. కూలీల ఖర్చు ఎక్కువ వస్తా అంటే మళ్ళీ కొద్ది రోజులు వెయిట్ చేసాము. వెయిట్ చేసి అది kandikattu దిగా గ్రోత్ వస్తుంది. గ్రోత్ వస్తా అంటే చెట్టు బాగా గ్రోత్లో వస్తా అంటే మళ్ళీ చీరలు చూసి 10 రూపాయలకు ఒక చీర అనంతపురంలో 5వ రోడ్లో దొరుకుతాయి. ఆడపోయి తీసుకొచ్చి అన్నీ టిచ్చింగ్ చేపించి సల్లపందిరి వేశాను. సల్లపందిరి వేసింటే అవి చెట్టు బాగా గ్రోత్తో వస్తుంది, పంట వస్తుందని నమ్మకంతో ఉన్నాము.
పంట సాగుకు వచ్చే ఖర్చు కంటే అదనంగా పందిరి కోసం వెచ్చించాల్సి వస్తోందని రైతులు చెబుతున్నారు. ఎకరాకు 12,000 టమాటా మొక్కలు నాటడంతో పాటు కట్టెలు కట్టి చీరలతో పందిరి వేయడానికి సుమారు 60,000 వరకు ఖర్చు వచ్చిందని, పందిరి వేసిన అనంతరం పంట ఏపుగా పెరుగుతోందని, బాగా వస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఎండలకు ఎక్కువ ఎండలకు మనుషులే తట్టుకోలేకుండా పోతాండాము. పందిళ్ళు వేయడం వల్ల మా మొక్కలు బాగా వచ్చినాయి. నాకేమో సంతోషంగా ఉంది, ఆశ ఉంది, మాకు పంట వస్తుంది అని ఆశ ఉంది. దానివల్ల దేవుడు ఉండాడు, మనం ఏం చేస్తాము. ఇప్పుడేమో నాకేమో ధైర్యం వచ్చింది, కొంచెం మొక్కలన్నీ బతికినాయి, బాగా పంట వస్తుంది అని ఆశ ఉంది.
గతానికి భిన్నంగా ఈసారి వినూత్న పద్ధతిలో పంట సాగు చేస్తున్నామని, సుమారు 2 లక్షల వరకు పెట్టుబడి పెట్టామని రైతు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఆరుగాలం కష్టించి కంటికి రెప్పలా కాపాడుకుంటున్నామని, తీరా పంట చేతికొచ్చేసరికి మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉంటాయో అన్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇది కొత్త టైపు కదా ఇది. ఈ పెట్టుబడి ఎప్పటికీ మేము పెట్టాములే, ఈసారి కొత్తగా పెట్టినాము. 2 లక్షలు పెట్టుబడి పెట్టినాము. మందులు కొట్టినప్పుడల్లా 6,000, 8,000, 10,000 వరకు అవుతుంది. ఇప్పటికేమో రకంగా ఉన్నాయి, ఈ తర్వాత మరి ఇంక ఎట్లయితుంది ఎట్లయితే దిక్కుదల్లు. బాగా కాపాడుకోవాలనే మేము పెట్టినాము, ప్రయత్నం చేసినాము.
విపత్కర పరిస్థితుల్లోనూ ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి సాగు చేసిన పంటలకు ప్రభుత్వం మార్కెట్ సౌకర్యం కల్పించి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. టమాటా అత్యధికంగా సాగు చేస్తున్న జిల్లాల్లో ఒక్కటైన అనంతపురంలో ప్రాసెసింగ్ యూనిట్లు, కోల్డ్ స్టోరేజీ సెంటర్లు ఏర్పాటు చేసి పంటలను గిట్టుబాటు ధరలకు కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.